రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి మనం ఏమంటే టమాటా లాస్ట్ కోతలో ఉన్నాము. దాదాపు 15 కోతల దాకా టమాటాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు కాయల సైజు రావడానికి వచ్చేసి అంత సమస్య పడుతుంటాం కదా. ఇప్పుడు అంతా గోలీ సైజు కాయ ఉంటుంది కదా, అది వచ్చేసి ముందు స్ప్రే చేస్తే ఒక స్ప్రే చేస్తే ఏమైతుందంటే కాయల సైజు వస్తాయి అనమాట. అది ఏముందంటే ఇప్పుడు చెప్తా చూడండి. ఇప్పుడు 15 కోతల దాకా టమాటాలు అయితే మాకు అయిపోయినాయి. అయిపోయినప్పుడు ఏం చేస్తున్నామంటే ఇప్పుడు డ్రిప్ వదులుదామని 0050 మామూలుగా వదులుతాం. వదిలితే ఏమైతుందంటే అది చెట్టు తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటుంది. ఈ చెట్టు ఎందుకు తీయలేదంటే ఆ చెట్టు వేరే వ్యవస్థ అంతా మొద్దు కట్టకి దానికి అంతా వయసు అయిపోయింది కదా. ఇప్పుడు చెట్టు కూడా చూడండి, ఆకు అనేది ఏమాత్రం లేకపోతే కింద మనం ఎంత ముందు ఇచ్చినా ముందు వేసినా అది తీసుకోదన్నమాట చెట్టు. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే దీనికి ఏదైనా కానీ సైజ్ తెప్పించుకోవడానికి స్ప్రే చేసుకోవాలన్నమాట. లాస్ట్ బిఫోర్ ఫండ్లో మనం అయితే yabam 0050 ఆల్రెడీ చాలా వీడియోలు పెట్టినాం కదా, మనం అయితే దీని అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ 0050 అనేది yabam కంపెనీ వాళ్ళది అయితే ఇదైతే స్ప్రే చేస్తే లీటర్కి వచ్చేసి ఇది వచ్చేసి yabam వచ్చేసి లీటర్ వచ్చేసి 300 లీటర్లకి 300 లీటర్ల బ్యారెల్కి అయితే అవుతుంది అనమాట. మనం అయితే దీన్ని స్ప్రే చేస్తాం. ఈ స్ప్రే చేసిన 4 రోజులు టమాటాలు పెరకని అయిపోతే కాయలు అనేవి ఆటోమేటిక్గా సైజ్ వస్తాయి, షైనింగ్ కూడా బాగుంటాయి. ఈ రోజు కాయలు పెరికేస్తామంటే ఆ రోజైనా మరుసటి రోజైనా స్ప్రే చేస్తే మళ్ళీ 4 రోజులు టమాటాలు అయితే పెరగకూడదు. పెరగకపోతే సైజ్ వస్తాయి, ఇంకా నెక్స్ట్ కోతకి ఇంకా సైజ్ వస్తాయి. అంటే ఒక 20% అనేవి కాయలు అయితే పెరుగుతాయి అనమాట. లాస్ట్ బిఫోర్ పంటకు అయితే మనం యూజ్ చేసాం కదా, బాగుంది రిజల్ట్, అందుకనేసి మనం కూడా ఇప్పుడు యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం చూడండి, మీరు చలికాలంలో అయితే ఎక్కువగా సమస్య ఏమంటే నల్లమచ్చ వచ్చి ఆకంతా కాలిపి ఎంత ఉర్లగడ్డ రోగం వచ్చి పోతా ఉంటుంది. ఆకు బర్న్ అయిపోయినప్పుడు కాయ చెట్టు నిండా కాయ అయినప్పుడు ఈ మందుని మనం స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా మనకైతే దిగుబడి అనేది తీసుకోవచ్చు. మార్కెట్లో సైజు ఉంటాయి, షైనింగ్ ఉంటాయి, కాయలు బాగుండాలంటే ఈ ఇట్లా ఒట్టి కట్టి అయిపోయిన కాయలు కూడా చెట్టులో ఆకు ఉండదు, పూత ఉండదు, పిండి ఉండదు, ఓన్లీ కాయ కట్టి మాత్రమే ఉంటుంది. టమాటా కట్టి కాయ మాత్రమే ఉంటుంది. అలాంటప్పుడు ఈ మందు స్ప్రే చేస్తే ఖచ్చితంగా సైజ్ వస్తాయి కాయలు. మీరు ఖచ్చితంగా చూడండి. మేమైతే నాగేంద్ర అంగడి చేలూరులో అయితే తెచ్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనకైతే లాభం అయితే ఉంది. ఇది పెద్ద కాస్ట్ ఏం కాదు. ఒక ఇది వచ్చేసి 300 లీటర్లు మిక్స్ చేసుకునేసి మనం అయితే స్ప్రే చేసుకుంటే మంచి సైజు షైనింగ్ బాగుంటుంది. చిగురు లేని తోటకు మాత్రం వాడుకోవాలి. చిగురు ఉంటే చిగురు బర్న్ ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇది వచ్చేసి కర్ణాటక స్టేట్ చేలూరున. ఇది వచ్చేసి మన ఆంధ్ర బార్డర్లో ఉంది. మాకు బీకొత్తకోట పక్కన అయితే ఉంది. ఈ చేలూరు అనే కర్ణాటకలో ఆ ఊర్లో వచ్చేసి మనం అయితే ముందు తెచ్చుకుంటున్నాము. నాగేంద్ర అంగడి, నాగేంద్ర ట్రేడింగ్ కంపెనీ అనే అంగడి, దాని పేరు కూడా క్లారిటీగా చెప్తాను చూడండి. మీకు ఏమైనా కానీ డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాం. అవైలబుల్లో ఉంటామన్నా. ఎందుకంటే మేము రైతులు వ్యవసాయం చేస్తుంటాం. మాకు వేరే బిజీగా ఏ షెడ్యూల్ ఉండదు. మాకు ఖచ్చితంగా వ్యవసాయం బిజీలోనే ఉంటాం. మేము వ్యవసాయం బిజీలో ఉంటాం కాబట్టి మీరు వ్యవసాయం చేసే కాబట్టి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మేము కామెంట్ కానీ ఫోన్ కాల్ కానీ మేమైతే ఖచ్చితంగా రిప్లై ఉంటుంది 100% మా దగ్గర నుంచి. మీరు ట్రై చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ ముందు ఖచ్చితంగా స్ప్రే చేస్తే 100% రిజల్ట్ అయితే ఉందన్న. మేము చేసినాం, రిజల్ట్ ఉంది. మీరు కూడా చేయండి, రిజల్ట్ ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే లాస్ట్ టైం మేము బాగా యూజ్ చేసాము, దీంతో బాగా మంచి కాయలు దిగుబడి అయితే వచ్చింది. ఇప్పుడు కూడా యూజ్ చేస్తాం, ఇప్పుడు కూడా వచ్చింది. మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇప్పుడు చూడండి మా తోట ఏ విధంగా బర్న్ అయిపోయింది. ఈ విధంగా బర్న్ అయిపోయిన తోటలో కూడా కాయల సైజు వస్తాయి. మీరు కూడా చూడొచ్చు సైజ్ ఎట్లున్నాయి సంగతి. చెట్లు మేము రేపు మొన్నటి పెరికేస్తాం ఖచ్చితంగా. ఇది కంపెనీ వచ్చేసి yabam, మళ్ళీ చెప్తాను చూడండి. టెక్నికల్ వచ్చేసి 03 50 50 03 50 50 yabam కంపెనీలో. ఇంకో టెక్నికల్ కూడా చూడండి, 07 00 50 07 00 50. ఇది వచ్చేసి ఇది రెండు కూడా yabam కంపెనీ. ఇది స్టాక్ లేదని, ఇది స్టాక్ లేదని, ఇది మనకు రెండు దూరంలో ఈ రెండు అయితే తెచ్చుకొని వాడడం అయితే జరిగింది. మనకి yabam అంటే ఇది ఒకటే తెస్తాను అన్న, రిపేర్ లేని కాదు.
ఒక డ్రమ్కి ఎంత అవుతుంది? ఎంత కావచ్చు? 1400?
ఒక డ్రమ్కి వచ్చేసి 1500 నుంచి 1600 1400 రేట్ అనేది కాన్సన్ట్రేషన్ కాదు, కంప్యూటర్ బిల్లు GST bill కాబట్టి.